రెండోసారి ముల్కనూరుకి రావడం చాలా ఆనందంగా ఉంది. నేను రావడమే కాదు, మిత్రులు శ్రీనివాస్ గౌడ్ గారిని, మా చెల్లెలు విజయని, వీలైనంత మందిని రండి రండి అని ప్రేరేపించి మరీ బస్సు వేసుకొని మరీ చాలా సంతోషంగా ఇక్కడికి విచ్చేసాం మేము. మొదట నేను అనేక జీవన సంక్షోభాలు ఎదుర్కొంటున్న అమ్మల కథలతోటి అమ్మ కథలు అనే పుస్తకాన్ని వెలువరించాను. ఈ కథలు రాస్తున్న నేపథ్యంలోనే నేను గిరిజన తండాలకి లో ఉద్యోగం పొందటం, అది నాకు ఎక్కడంటే నాకు ఉద్యోగం వచ్చిన ప్లేస్ ఏంటంటే, నేను విజయవాడ అత్తవారిల్లు, ఖమ్మంలో ఉద్యోగం వచ్చింది. విజయవాడ నుంచి మైలవరంకి బస్సులో వెళ్ళి, మైలవరం నుంచి తిరువూరు బస్సు ఎక్కితే రామచంద్రాపురం అనే ప్లేస్లో దిగితే, రామచంద్రాపురం నుంచి నేను ఆరు కిలోమీటర్లు నడవాలి. అక్కడి నుంచి కోమటిగుంట అని ఒక ప్రాంతం వస్తుంది. ఆ కోమటిగుంట నుంచి ఒక కిలోమీటర్ నడిస్తే మా ఊరికి చేరుకుంటాను. అక్కడ నాకు ఉపాధ్యాయ ఉద్యోగం. అదే కనుక నేను బస్సులో ట్రైన్లో వెళితే కృష్ణాలో వెళ్ళి ఎర్రుపాలెంలో ఆగితే, ఎర్రుపాలెం నుంచి నేను బస్సు ఎక్కి జమలాపురం చేరుకుంటే, జమలాపురం నుంచి ఇంకొక బస్సు ఎక్కి వెంకటాపురం చేరుకుంటే, వెంకటాపురం నుంచి ఇంకొక బస్ బస్సు ఎక్కి నరసింహాపురం చేరుకుంటే, నరసింహాపురం నుంచి కిలోమీటర్ నడిచి అక్కడి నుంచి ఆరు కిలోమీటర్లు నడిస్తే నేను పనిచేసే కాచారం వస్తుంది. ఇది నేను పనిచేసినటువంటి నేపథ్యం. ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు లంబాడాస్ ఉన్నారు, దూదేకుల వాళ్ళు ఉన్నారు, గిరిజనులు ఉన్నారు. ఇక్కడ నేను ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే, గిరిజన కథలు గిరిజనులే రాయాలా? దీన్ని ఏమంటున్నారు అంటే సహానుభూతివాదము, అనుభూతివాదము అని అంటున్నారు. నేను ఏ మనుషుల మధ్య బ్రతుకుతున్నానో, ఎవరి జీవితాలను దగ్గర నుంచి చూస్తున్నానో, ఒక ఉపాధ్యాయుడు పనిచేస్తున్నాడు అంటే ఆ ఊరి మొత్తంకి ఒక బడిని ఊరుమ్మడి సిరి అనుకుంటాను నేను. అందులో ఉన్నటువంటి ఉపాధ్యాయుడు ఒక ప్రధాన వనరు అనుకుంటాను నేను. అక్కడ ఉన్న పిల్లలందరూ కూడా ఒక సమాజానికి దర్పణం అనుకుంటాను నేను. వాళ్ళందరి నుంచి నేను ఎంతో నేర్చుకున్నాను, నేను అంతో కొంత వాళ్ళకి నేర్పగలిగాను. ఈ నేపథ్యాలను తీసుకొని నేను ఎప్పుడైతే గిరిజన కథలు రేలపూలు రాశానో, ఇదే నాకు సమస్య అయిందనమాట. మీరు ఏ భాషలో అయితే రాస్తున్నారో ఆ భాషలో ఉన్న వాళ్ళు చదవరు. మీరు ఎవరి కోసమైతే రాస్తున్నారో, మనం ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి ఆ భాష రాదు. ఇలాంటి అనేక కథాంశాలకు సంబంధించినటువంటి విమర్శలు ఎదుర్కొన్నాను నేను. ఒకటండి, ఎవరైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో సాటి పౌరులుగా మనం స్పందించాలి కదా, రచయితలుగా మనకు అంతో ఇంతో బాధ్యత ఉంది కదా. ఆ కథలు రాసుకుంటూ నేను రేలపూలు ముగించిన తర్వాత దానికి సీరియస్గా నేను జమిపూలు అనే కథాంశాలతోటి ఇంకో మరొక గిరిజనుల కథలే రాశాను. ఇప్పుడు లంబాడాస్ గిరిజనులు కారు, ఫలానా ఆదివాసులే వాళ్ళే గిరిజనులని ఆ కథా చర్చ చాలా జరుగుతుంది. ఇవన్నిటినీ పక్కన పెట్టి నాకు ఇంకా రాయాల్సిన అంశాలు ఎన్నో గిరిజనకు సంబంధించిన అంశాలు ఉన్నప్పటికీ కూడా నేను ఒకంత పక్కకు వచ్చి, నేను ఇక్కడ నిజామాబాద్లో చదువుకున్నాను, అది ముప్కాల్ అనే ఊర్లో, తర్వాత ఖమ్మము, సత్తుపల్లి, కొత్తగూడెము, మంచిర్యాలు, ఆదిలాబాదు, వరంగల్. మా నాన్నగారు అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ లేబర్గా చేసి రిటైర్ అయ్యారు. ఈ నేపథ్యంలో నేను తెలంగాణ ప్రాంతాలన్నీ తిరిగినప్పుడు అనేక సార్లు నేను ఈ గల్ఫ్కి వెళ్ళే వాళ్ళు పడుతున్న సంక్షోభాలను చూశాను. వాళ్ళు వాళ్ళకి ఒక ట్రైన్లో ఒక క్యాసెట్ దొరికింది. ఆ క్యాసెట్ వింటే అక్కడ గల్ఫ్లో ఉన్న అతనికి వినిపిస్తున్నారనమాట. తల్లి ఏడుస్తుంది, భార్య ఏడుస్తుంది, చెల్లి ఏడుస్తుంది వాళ్ళ గురించి చెప్తూ. ఆ క్యాసెట్ మిస్ అయిపోయింది, క్యాసెట్ నాకు దొరికింది. ఆ రోజు నేను ఎంత బాధపడ్డానంటే ఆ క్యాసెట్ ఎవరిది, ఎవరికి చేర్చాలి, వాళ్ళు ఎట్లా పోగొట్టుకున్నారు, ఇంత టెక్నాలజీ లేదు, ఈ స్వరం వింటే వాడు ప్రాణం లేసి వస్తుంది, కానీ దాన్ని వీళ్ళు మిస్ చేసుకున్నారు. ఇలాంటి సంఘటనలు అయిపోయిన తర్వాత మా అమ్మాయి జర్మనీలో ఉంది, తను డెలివరీ కోసం నేను పాస్పోర్ట్ కోసం ట్రై చేయాల్సి వచ్చింది. పాస్పోర్ట్ ఆఫీస్లో కూర్చుంటే ఆటో డ్రైవరు వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. అవతల ఆమె మా ఇద్దరిచి మర్ జాతా, క్యూ నై లే జాతే ముజే, పేట్ మే దర్దారా, లే జాओ బచ్చోకు దేఖ్నా హై అని ఆమె ఏడుస్తున్న ఏడుపులు నాకు చాలా కాలం వెంటాడాయి, కొన్నేళ్ల పాటు వెంటాడాయి. అతను ఫోన్ పెట్టేసిన తర్వాత కూడా అతను కన్సల్టెన్సీ అతనికి అతనికి ఇవ్వాల్సిన జీతం ఇచ్చినా కూడా అతను కూర్చొని తప్పు చేసిన వాళ్ళలాగా అపరాధ భావంతో తలంచుకొని అతను ఏడ్చిన ఏడుపులు, నేను వెళ్ళిన ప్రతిసారి ఆమె ఫోన్ రావటం, ఆ ఫోన్లో అమ్మ ఏడ్చిన ఏడుపులు నాకు ఇప్పటికీ నా చెవుల్లో నన్ను వెంటాడుతున్నాయి. ఇలాంటి సంఘటనలు అనేకం ఉన్నాయి. అయితే వీళ్ళందరి గురించి కూడా ఎవరైతే గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళారో, వాళ్ళని మళ్ళీ నిస్సహాయ స్థితిలో ఉన్నారో వాళ్ళని తిరిగి తీసుకురావడానికి మనం అంతో ఎంతో ప్రయత్నం చేయాలని ఆలోచన నాలో తీవ్రంగా ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇలాంటి కథలన్నింటినీ కూడా ఎవరైతే వీటి వీళ్ళ మీద రాశారో ఈ కథలతో ఒక సంకలనం కూడా వెలువరిస్తే బాగుంటుందని కూడా నాకు అనిపించింది. అయితే నేను ఒక మూడు నాలుగేళ్ళు నేను ముల్కనూరు కథల పోటీలు నేను పెద్దగా పట్టించుకోలేదు. నేను పూర్తిగా పిల్లలతోటి ఇన్వాల్వ్ అయిపోయి చాలా కథ కథా రచనకే దూరంగా ఉన్నాను. ముల్కనూరునే కాదు, కథ కథా రచనకే దూరంగా ఉన్నాను. కానీ ఒక కథ, చాలా మంచి కథ రాశాను అనుకున్నాను, పంపించాను. అది ఎందుకో పరిగణలోకి తీసుకోలేదు. అప్పుడు కొంచెం నాకు అలకొచ్చింది, ఈ ముల్కనూరు వాళ్ళ అందరినీ పట్టించుకోరలే, వీళ్ళకి కావాల్సిన కథాంశాలు బహుశా వేరే అయి ఉంటాయి అనేసి ఒక రెండు సంవత్సరాలు రాయలేదు. తర్వాత ఈ ఇసుక తైలం నన్ను వెంటాడి వెంటాడి సేమ్ ఇప్పుడు మన ఇక్కడ మన డేగ కథ బలరాం రాసే కథాంశాలైనా మన జగదీష్ రాసే కథాంశాలైనా ఎందుకో నన్ను నేను చూసుకున్నట్టు ఉంటుంది. నేను గిరిజన వ్యక్తిని కాకపోయినా మా పిల్లల్ని చూసుకున్నట్టు, మా ఊరి వాళ్ళని చూసుకున్నట్టు. గుమ్మడి రవీంద్రనాథ్ గారు మా ఊరు వచ్చారు, మా పిల్లలకి బోల్డు సహాయం చేశారు, రెండు మూడు లక్షల రూపాయలు విలువ చేసే బెంచీలను ఇచ్చారు గుమ్మడి రవీంద్రనాథ్ గారు. వీళ్ళందరి సహకారంతో నేను అంతో ఇంతో సేవ చేయ చేయగలిగాను, గిరిజన ప్రాంతాలకు సేవ చేయగలిగాను. అలాంటి ఈ ఆ కదిలించినటువంటి కథాంశాన్ని తీసుకొని నేను కథ రాసినందుకు, నేను కథ కంటే కూడా ముల్కనూరుకు ఒక అద్భుతమైన సమూహం ఉంది, కథా సమూహం. వాళ్ళు వీళ్ళు చెప్తుంటారనమాట, ఈ సమూహంలో ఇంత మంచి చర్చలు జరుగుతున్నాయని. దీనికోసం అప్లికేషన్ పెట్టుకోవడం, కథ ద్వారా అప్లికేషన్ పెట్టుకోవచ్చేమో అనిపించి కూడా నేను కథను పంపించాను. ఈ కథ మనం రాస్తే, ఈ బహుమతి వస్తే ఆ సమూహంలో మనం వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం శ్రీనివాస్ గారికి చెప్తే నా సమూహంలో చేర్చమంటే చేరుస్తారేమో, నాకు ఆ రికమెండేషన్ ఇష్టం లేదు, అందుకని ఎంట్రన్స్ పాస్ అయ్యాను అనమాట. కథ రాసి కథకు బహుమతి తెచ్చుకొని ఆ సమూహంలో చర్చల్లో కూడా పాల్గొంటూ ఇక్కడ నేను అర్హతను సంపాదించుకొని మీరు పక్కన ఇవాళ కూర్చున్నానంటే I'm very happy, I'm blessed. మీ అందరికీ నా మాటలు విన్నందుకు ధన్యవాదాలు.